గ్రూప్ వన్ బిస్ టూ హండ్రెడ్ చేయాలి గ్రూప్ టూ రెండు వేల పోస్ట్ పెంచాలి గ్రూప్ మూడు వేల ఐదు పెంచాలి డిఎస్సీ పోస్ట్ పోన్ చేయాలి మెగా డిఎస్సీ ఇరవై ఐదు వేల నూట చేయాలి అది ఐదు రెండు లక్షలు ఉద్యోగాలు అన్నారు నేను రెండు లక్షలు రెండు వేల ముప్పై వేలు నేను మాట్లాడినందుక అది ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు రక్షణ సంవత్సరంలో రోజుల చేస్తా ఉన్నావు ముప్పై వేల ఉత్తరాలు కూడా నికపోతే నిరు నిరుద్యోగులు ఏక అండగా నిలబడినట్టు జాబితాను ఎవరు అడగట్లేదు నేను రెండు లక్షల్లో ఉండి మాత్రం చెప్పినంత మాత్రం మేము ఎవరు నమ్మలేదు నేను నిరుద్యోగులు ఎవరు ఆశపడలే మీ రైతు బంధుతో లేదంటే రుణమార్పుతో ఎవరు ఆశపడలేదు ఆ రోజున వాస్తవ పరిస్థితుల్లో రైతు కూడా సంతోషంగా ఉండరు పింఛన్ దారు కూడా సంతోషంగా వాళ్ళందరూ కూడా అది మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలుపుకువాలని కేంద్ర ప్రభుత్వాన్ని గెలిచుకోవాలని కానీ వీళ్ళు పిల్లల భవిష్యత్తు చూసి మా ముఖాన్ని చూసి మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ఓటేస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఇవాళ ఆమరణ దీక్ష చేసే సాహిత్య తీసుకొచ్చిన నేను తొమ్మిది రోజులుగా ఓపిక పట్టినా నరక యాత్ర చూసిన రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి ఏం చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేస్తూ తెచ్చాము నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు రాజకీయ నాయకులకు పీటలరాజన్ గారికి ప్రవీణ్ కుమార్ గారికి శరీష్ రావు గారికి కేటీఆర్ గారికి నాటీ రెడ్డి గారికి మన నాడ విక్రమారెడ్డి గారికి బక్క అన్న గారికి సొద్ అన్న గారికి సంజువనాయక్ సేవ సేన రా జాతీయ అధ్యక్షుడు సే సంజీనాయక్ గారికి సంపాదన్న గారికి రాజాలింగం అన్న గారికి మిగతా మన రాజాలింగం అన్న మూడు వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ ఆయన అన్నగారికి ఇక మిగతా మద్దతు మంది ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ క్రిస్పీ టైం తర్వాత వాళ్ళందరినీ కలుపుకోవటం కలుసుకోవటం వాళ్ళ యొక్క రేపు నిరుద్యోగం చేయడం రేపటి నుంచి ఎప్పటిదాకా తినకుండా చేసినా తాగకుండా చేసిన రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళు వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తా వాళ్ళు ఏం చేయలేరు కూడా ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు హక్కు ఉంది మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నా ఫోన్ లాక్కున్నాను నా ఫోన్ లేదు మాట్లాడడానికి ఫోన్ లేదు నా ఫోన్ తీసుకోవడానికి మీకు కావాలి మీకు ఏం చేసింది ఎవరు అసలు మీకు హక్కు ఏమి ఉంటుంది నేను చూంటీ సోషల్ హెల్మెట్ చేసి ఫోన్ లేకుండా ఎవరిని రాలేకుండా ఇదే భవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం ఫోన్ కిలో పెడితే ఫోన్ వన్ ఇస్ హండ్రెడ్ చేయాలి ట్రూప్ టూ రెండు మూడు వేల డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి మెగా డిఎస్సి ఇరవై వేల మూడు చేయాలి అది ఐదు రెండు లక్షల ఉద్యోగం అన్నారు మేము రెండు లక్షలు ఉద్యోగాలు అడగలే ముప్పై వేలు మీరు మాట్లాడిన మాట్లాడినందుకారంగా మీ ముప్పై వేల ఉద్యోగాలు కూడా నిలుస్తుంది మరి ముప్పై వేల ఉత్తరాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తా ఉంటుంది ముప్పై వేల ఉత్తరాలు కూడా నువ్వు ఇవ్వకపోతే నేను ముందు అండగా నిలబడినట్టు కేంద్రం ఎవరు అడగండి నేను రెండు లక్షల్లో చెప్పినట్ల మాత్రం మేము ఎవరు నమ్మలే మీ నిరుద్యోగం ఎవరు ఆశపడలే మీ రైతు బంధుతో లేదంటే రుణమార్తతో ఎవరు ఆశపడలే ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉంటారు పిలిచిన దారు కూడా సంతోషంగా ఉండరు వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆ రోజు మీరు అందరు కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తును చూసి మా ముఖాన్ని చూసి మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ఓటు ఇస్తే ప్రభుత్వం బాగా చేసింది ఏంటంటే ఇవాళ నిరాహార దీక్ష చేసే స్థాయి సూచన నేను తొమ్మిది రోజులుగా ఓకే పట్టిన నరక యాత్ర చూసిన రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి ఏం చేసే పోరాటం ఎక్కువ ఉంటుందో నేను చేస్తూ తెచ్చాను నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు రాజకీయ నాయకులకు పీటల్ రాజేంద్ర గారికి ప్రవీణ్ కుమార్ గారికి సరజరావు గారికి కేటీఆర్ గారికి నాటి గారికి మన రాజ విక్రమారెడ్డి గారికి బక్క అన్న గారికి బొద్ది అన్న గారికి సంజునాయక్ సేవ సేన రా జాతీయ అధ్యక్షుడు సే సంజు నాయక్ గారికి అన్న గారికి రాజాలింగం అన్న గారికి మిగతా మన రాజాలింగం అన్న మోదీ వ్యవస్థాపక అధ్యక్షుడు బీసీ ఆయన అన్నగారికి మిగతా మందు ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ కస్ట్యూట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు నేను నిరుద్యోగులు రేపటి నుంచి ఎప్పటిదాకా తినకుండా చేసినా తాగకుండా చేసిన రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తా వాళ్ళు ఏం చేయరు కూడా ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు హక్కుంది మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న నా ఫోన్ లాక్కున్నాను నా ఫోన్ లేదు మాట్లాడడానికి ఫోన్ లేదు నా ఫోన్ తీసుకోవడానికి మీకు కావాలి ఏం చేసిన ఎవరు అసలు మీకు హక్కు ఏమి ఉంటుంది నేను చూంటీసెల్మెట్ చేసి ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే గాంధీ గాంధీభవన్ రెండు రెండు కిలోమీటర్ల చూస్తూ మొత్తం ఫోన్ కిలో పెడితే పరామర్శన చేయడానికి నేను నా ప్రాసెస్ చచ్చిపోతే